డాక్టర్ గారు, chemotherapy అనేది ఎలా చేస్తారు డాక్టర్ గారు?
ఇప్పుడు స్టేజ్ను బట్టి లంగ్ క్యాన్సర్ ఏ స్టేజ్లో ఏం చేయాలనేది ఇంతకుముందు చెప్పాను. ఈ ఛాతిలో లింఫ్ నోడ్స్ అనేటివి కనుక ఉండి అవి మనం గాలి తీసుకునే ఎయిర్వే దగ్గర కూడా ఉన్నట్లయితే అప్పుడు ఫస్ట్ chemotherapy కానీ కీమో రేడియేషన్ కానీ చేయడం జరుగుతుంది. అప్పుడు ఆ chemotherapy అనేది ఐవి అంటారు, అంటే ఇక్కడ చేతికున్న నరాల నుంచి ఎక్కించడం జరుగుతుంది. అట్లా వద్దు మాకు ఈ నరాలు దెబ్బతినకుండా హ్యాండ్స్ బాగుండాలి అన్న వాళ్ళలో మాత్రం కీమోపోర్ట్ అంటారు. ఆ కీమోపోర్ట్ బాక్స్ అనేది స్కిన్ కింద పెట్టి డైరెక్ట్ ఆ బాక్స్లోకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల వచ్చే పెయిన్ కూడా తక్కువ ఉండి, సైడ్ ఎఫెక్ట్స్ కూడా తక్కువ ఉండి, ట్రీట్మెంట్ కూడా పేషెంట్స్ ఈజీగా తీసుకుంటారు అన్నమాట. సో ఈ chemotherapy అనేది లంగ్ క్యాన్సర్స్లో మోస్ట్ ఎక్కువ మంది చాలా ఈజీగా టాలరేట్ చేస్తారు. chemotherapy గురించి ఎటువంటి భయాందోళనలు చెందకుండా దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చేసుకున్నట్లయితే ఫ్యూచర్లో వాళ్ళ గడ్డ కరిగి ఆపరేషన్ చేయడానికి కూడా వెసులుబాటు ఉంటుంది.